పదకొండేళ్ల నాటి కేసు కాంగ్రెస్ అగ్రనాయకత్వాన్ని వెంటాడుతోంది. ఎప్పటికీ ఎప్పుడు రిలీఫ్ దక్కుతుందనుకున్నా కనిపిస్తున్నా కూడా నేషనల్ హెరాల్డ్ ఆస్తుల కొనుగోలు వ్యవహారం ఈ పార్టీ టాప్ లీడర్స్ ని వదిలిపెట్టడం లేదు. తాజాగా ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడంతో సోనియా గాంధీ, రాహుల్ గాంధీపై అధికార పార్టీ నేతలు విమర్శలు ఎక్కుపెడుతున్నారు. వేల కోట్ల ఆస్తులున్న సంస్థను కుట్రపూరితంగా కొనుగోలు చేశారనేదే ఈ నేషనల్ హెరాల్డ్ కేసు కాగా ఢిల్లీ కోర్టు ఈ ఎఫ్ఐఆర్ సహా కేసు విచారణను డిసెంబర్ పదహారుకు వాయిదా వేసింది.
కాంగ్రెస్ అగ్రనేతలను వెంటాడుతోన్న పదకొండేళ్ల నాటి నేషనల్ హెరాల్డ్ కిరికిరి. రాహుల్, సోనియా గాంధీపై మరో ఎఫ్ఐఆర్. కాంగ్రెస్ అగ్రనేత సోనియా గాంధీ, లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీపై ఢిల్లీ పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. నేషనల్ హెరాల్డ్ కేసులో భాగంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిందితులపై నేరపూరిత కుట్ర అభియోగాలు నమోదు చేసినట్టు తెలుస్తోంది. నిందితుల్లో సోనియా, రాహుల్ గాంధీతో పాటు మోతీలాల్ వోరా, ఆస్కార్ ఫెర్నాండేజ్, సుమన్ దుబే, శామ్ పిట్రోడా ఉన్నారు. అంతేకాకుండా యంగ్ ఇండియా సంస్థ, Dotex Merchandise Limited, Associated Journals Limited A J L తదితర సంస్థలతో పాటు డోటెక్స్ ప్రమోటర్ సునీల్ భండారీపై కూడా ఎఫ్ఐఆర్లో అభియోగాలు మోపారు. నిందితులపై నేరపూరిత కుట్ర, మోసం, ఆస్తుల దుర్వినియోగం, మనీ లాండరింగ్కు పాల్పడినట్లు ఆరోపణలు ఉన్నాయి. కాగా ఈ ఎఫ్ఐఆర్ నమోదు చేయడానికి ఈడీ పీఎంఎల్ఏ చట్టంలోని సెక్షన్ అరవై ఆరు సబ్సెక్షన్ రెండు ద్వారా సంక్రమించిన అధికారాలను ఉపయోగించినట్టు చెబుతున్నారు. పోలీసుల ఆరోపణల ప్రకారం నిందితులందరూ కుట్రపూరితంగా కేవలం యాభై లక్షల రూపాయలు మాత్రమే చెల్లించి అసోసియేటెడ్ జర్నల్స్ లిమిటెడ్కు చెందిన రెండు వేల కోట్ల విలువైన ఆస్తులపై అధికారాన్ని పొందారనేది అభియోగం. నిందితుల్లో మోతిలాల్ వోరా రెండు వేల ఇరవైలో చనిపోగా ఆస్కార్ ఫెర్నాండేజ్ రెండు వేల ఇరవై ఒకటిలో మరణించారు. అసోసియేటెడ్ జర్నలిస్ట్ లిమిటెడ్ ఏజేఎల్కు చెందిన నేషనల్ హెరాల్డ్ పత్రికను కాంగ్రెస్ పార్టీ తొంభై కోట్ల రూపాయలు లోన్ చెల్లించి దాని ఆస్తుల్ని ఆధీనంలోకి తీసుకుంది. అయితే రాహుల్, సోనియాకు మెజారిటీ వాటా ఉన్న యంగ్ ఇండియా కేవలం యాభై లక్షలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి చెల్లించి ఏజేఎల్ను సొంతం చేసుకున్నట్లు ఛార్జ్షీట్లో ఈడీ ఆరోపించింది. ఇప్పటికే ఈ కేసులో ఈడీ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. దీన్ని పరిగణలోకి తీసుకునే విషయంపై నిర్ణయాన్ని ఢిల్లీ కోర్టు డిసెంబర్ పదహారుకు వాయిదా వేసింది. ఏజేఎల్కు చెందిన సుమారు రెండు వేల కోట్ల విలువైన ఆస్తుల్ని నిందితులు తమ హస్తగతం చేసుకున్నారని ఈడీ ఆరోపిస్తుండగా ఇదంతా రాజకీయ కక్షగా కాంగ్రెస్ కొట్టిపారేస్తోంది. తాజాగా ఏజేఎల్ను యంగ్ ఇండియన్ సంస్థ విలీనం చేసుకోవడం నేషనల్ హెరాల్డ్ సంస్థను పునరుద్ధరించేందుకేనని చెబుతున్నారు. నేషనల్ హెరాల్డ్ వ్యవహారాల్లో అవకతవకలు జరిగాయని బీజేపీ నేత సుబ్రహ్మణ్య స్వామి రెండు వేల పద్నాలుగు జూన్లో ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగానే ఈ కేసు నడుస్తోంది.